డీటెయిల్స్ చూస్తే మహిళల ఆర్థిక ఎదుగుదల ఏర్పాటు కూటమి ప్రభుత్వం లక్ష్యమని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు చెప్పారు. మార్కండేయ స్వామి గుడి పక్కన ఉన్న దర్బావారి సత్రం, తాడి తోట అంబేద్కర్ నగర్, తుమ్మలోవ 47వ డివిజన్, నారాయణపురం ప్రాంతాల్లో నిర్వహిస్తున్న మహిళల కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని శుక్రవారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలకు ఆర్థిక స్వావలంబన, సాధికారతకు కూటమి ప్రభుత్వం కుట్టు మిషన్లో కృషి చేస్తున్నదని, దీనిలో భాగంగా కూటమి ప్రభుత్వం మహిళా సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని నియోజకవర్గానికి 10 టైలరింగ్ కుట్టు మిషన్లు సెంటర్లను మంజూరు చేస్తోందని ఆయన వివరించారు. మహిళలు టైలరింగ్ లో శిక్షణ పొంది స్వయం ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకోవాలని ఆయన కోరారు. పేదింటి మహిళలు స్వయం ఉపాధి కోసం ఉచిత కుట్టు మిషన్ల పంపిణీతో పాటు టైలరింగ్ లో కూడా ప్రభుత్వమే ఉచితంగా శిక్షణ ఇస్తోందని, తద్వారా వారు మగవారితో మౌనంగా సమానంగా కూడా వారు తమ సమాన కుటుంబాలకు పోషించుకునే ఆర్థిక శక్తిగా ఎదుగుతారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. మహిళా దినోత్సవం రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారని, పథకం ద్వారా మహిళలకు ఉచితంగా శిక్షణ ఇస్తూ కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్నారని ఆయన వివరించారు.
కాలయాపన చేసి పక్కన పాడేశారు ఆ మిషన్ని. ఎంతమంది బాధపడ్డారో మహిళలు. అంటే వాళ్ళ మనస్తత్వాలు అలా ఉంటాయి. మనం 10 మందికి మేలు చేయాలని చూస్తున్నాం. మీరు అవన్నీ ఆలోచించి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. ఇక్కడ తీసేసుకుందామని ఆనాడున్న వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు ప్రయత్నం చేస్తే, ఆనాడున్న ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు తెలుగుదేశం పార్టీ గట్టిగా పోరాడి నిలబెట్టుకొని, మరలా గతంలోని శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు భవానీ గారు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న పనులన్నీ పూర్తి చేసుకున్నా కావాలని దీన్ని ప్రారంభం చేయకుండా అలా కాలయాపన చేశారు. మరలా కూటమి అధికారంలోకి వచ్చాం. దీన్ని ప్రారంభం చేయడమే కాదు, ఈ రోజు మేము ఈ ప్రాంతంలో ప్రజలకు ఉపయోగపడాలి ఒక మంచి ఆలోచనతో దీన్ని కాపాడుకున్నాం. ఇది ఈ రోజున ఆ మంచి కార్యక్రమం ఏంటా అంటే మహిళల యొక్క సాధికారత కోసం కుట్టు మిషన్ సెంటర్కి ఇది ఉపయోగపడుతుందంటే చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఆ రోజు చేసిన కృషి వల్లనే ఈ కమ్యూనిటీ హాల్ ఈ రోజు ఇలా నిలబడ్డారు. లేకపోతే దీన్ని దేనికో దానికి వాడేసుకొని ప్రజలకు దూరం చేసేవారు. అంటే మీకు అన్ని ఎందుకు చెప్తా ఉన్నా అంటే కూటమి ఆలోచనలు ఎలా ఉన్నాయి, వైసీపీ వారి ఆలోచన అలా ఉంది. గమనించి ఆశీర్వదించండి. ఎప్పుడు కూడా మీ పేటకి మేము అండదండలు ఇస్తానే వచ్చాం. రోడ్లు అడిగితే రోడ్లు వేసాం, డ్రైన్లు వేస్తే డ్రైన్లు వేస్తా ఉన్నాం, అన్నా క్యాంటీన్ ప్రారంభించుకున్నాం. పక్కనే సారా విపరీతంగా వ్యాపారం చేస్తున్నారంటే దాన్ని మేము మొత్తం ప్రక్షాళన చేసేమని మాత్రం చెప్పలేకపోతా ఉన్నాం. కానీ ఇంకా అక్కడక్కడ అడపా తడప ఇంకా సారా కొంతమంది చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అతి దగ్గరలో వాళ్ళని భూస్థాపితం చేసే బాధ్యత కూడా కూటమి మేము తీసుకుంటాం.
ఇంతకుముందు 3000 లీటర్లు అమ్మేవారట ఈ నగరంలో, ఇప్పుడు సుమారు 1500కి తగ్గిందంటే 50% ఈ 10 నెలల్లో ఆపగలిగాం అందరి నాయకుల యొక్క సహకారంతో. అతి దగ్గరలో దానిపైన కూడా ఇప్పుడు ఎవరో చెప్పారు పీడీ యాక్ట్ కట్టమని సిఐ గారికి చెప్పాను 29వ వార్డు కొత్తపేటలో. అలా ఎక్కడికక్కడ పీడీ యాక్ట్లు పెడతాం. మాకైతే ఏ మోమాటాలు లేవు. ప్రజల ఆరోగ్యం ముఖ్యం, మహిళల యొక్క భద్రత ముఖ్యం. అదే ఆలోచనతోటి ముందుకు వెళ్తున్నామని మీకు తెలియజేసుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు.
తీసేయండి.
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మహిళా దినోత్సవం నాడు మహిళా సాధికారత కోసం కుట్టు మిషన్ సెంటర్ ఏదైతే ఇస్తానని చెప్పి హామీ ఇచ్చున్నారో దానికి గాను ఈ రోజున రాజమండ్రి సిటీలో 5 సెంటర్కి సుమారు 100 నుంచి 110 మంది, అంటే ఒక 550 నుంచి 600 మందికి ఉచిత కుట్టు మెషిన్ సెంటర్లు ఉచితంగా ట్రైనింగ్ 3 నెలలు ఇవ్వడం, 3 నెలల ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళకి ఉచితంగా కుట్టు మెషిన్ కూడా ఇచ్చే కార్యక్రమం ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. గతంలో ఈ నియోజకవర్గానికి కొన్ని చేదు అనుభవాలు ఉన్నాయి. 2014-19లో ఇదే పథకాన్ని కొనసాగించింది ఆనాడున్న తెలుగుదేశం ప్రభుత్వం. మరి 2019లో ప్రభుత్వం మారినంటే వైసీపీ వాళ్ళ అధికారం వచ్చిన తర్వాత ఆనాడు ఏదైతే టీడీపీ ప్రభుత్వంలోనే నేర్చుకున్న వాళ్ళు 3 నెలలు కుట్టు మిషన్లు ఇచ్చే సమయానికి కుట్టు మిషన్లు నియోజకవర్గానికి వచ్చిన తర్వాత కూడా వైసీపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా మంచి పథకం కుట్టు మిషన్ ఇస్తే ఆ కుట్టు మిషన్ వాళ్ళ ఇళ్లలో ఉంటుంది, దాన్ని చూసినప్పుడల్లా తెలుగుదేశం చంద్రబాబు నాయుడే గుర్తొస్తుంది ప్రజలకి, కాబట్టి అది ఇవ్వకూడదని వాటిని 5 సంవత్సరాలు ఉద్దేశపూర్వకంగా ఇవ్వకుండా పక్కన పెట్టేశారు. వాటిని పక్కన పెట్టేసి 5 సంవత్సరాలు కూడా మహిళలు దగా చేశారు. ఈరోజు మరలా కూటమి వచ్చింది, ప్రజల యొక్క సహకారంతో ఆశీర్వచనంతో మరలా మహిళా సాధికారత కోసం ఏది ఇస్తే మంచిది. ఒక పక్కన డ్వాక్రా గ్రూపుల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు, మరో పక్కన ఈ కుట్టు మిషన్ కేంద్రాలు మరలా ఓపెన్ చేసినట్లయితే మహిళలు స్వయం ఉపాధి కార్యక్రమం ద్వారా ప్రోత్సాహం అందించిన వాళ్ళు అవుతాం. వారు కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి. 3 నెలలు నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఏదో స్వయం ఉపాధి కింద 4 రూపాయలు సంపాదించాలి. కుటుంబ పోషణలో వారి వంతు పాత్ర వారు చెయ్యాలి అన్నది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన.